హాయ్ గైస్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసారా, Pakistan ISI send high level delegations to Dhaka and India says keeping eye. So Asim Malik అనే, అసిమ్ మునీర్ యాక్చువల్లీ Pakistan యొక్క Army చీఫ్. అసిమ్ మాలిక్ అనే అతను Pakistan ISI యొక్క హెడ్. సో ఇక్కడ చూసినట్టయితే Pakistan Spy agency వాళ్ళు బంగ్లాదేశ్కి వెళ్ళారు. ఇది ఫస్ట్ టైం యాక్చువల్లీ 1971 వార్ తర్వాత నాకు తెలిసినంత వరకు Pakistan యొక్క స్పై ఏజెన్సీస్ బంగ్లాదేశ్కి వెళ్ళడం 50 years అయింది యాక్చువల్లీ. ప్రజెంట్లీ రీసెంట్గానే జరిగింది 50 years. So ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలక్టెడ్ గవర్నమెంట్ లేదు మీకు తెలిసినట్టయితే. షేక్ హసీనాని పంపించాక మొహమ్మద్ యూనిస్ అనే అతను interim government head actually. So interim government in the sense అంటే ఏంటంటే ఇంకో ఎలక్షన్స్ అయ్యేంత వరకు టెంపరీగా ఈ పీరియడ్లో బేసిక్గా గవర్నమెంట్ హెడ్ ఎవరంటే మొహమ్మద్ యూనిస్ యాక్చువల్లీ. సో ఇది అంటే ఇది USA చేసింది అంటారు రెజ్యూమ్ చేంజ్ బేసిక్గా. సో ఇప్పుడైతే ఉన్న ప్రజెంట్ హెడ్ పాత డెమోక్రాట్స్, బేసిక్గా Biden గవర్నమెంట్ ఉన్నప్పుడు తను లాయలిస్ట్, బేసిక్గా ఏమంటే డెమోక్రాట్స్కి తనకి క్లోజ్ రిలేషన్షిప్స్ ఉన్నాయి యాక్చువల్లీ, ఎవరికి, మొహమ్మద్ యూనిస్కి. బట్ ఇప్పుడు ట్రంప్ వచ్చాక నాకు తెలిసినంత వరకు ట్రంప్కి మొహమ్మద్ యూనిస్కి అసలు మంచి రిలేషన్షిప్ లేదు. ట్రంప్ని చాలా ఎత్తున, I mean Mohammed Yunus ఒకప్పుడు అమెరికాలో ఉండేటాడు, అయితే అక్కడ ట్రంప్ని ట్రాల్ చేశాడు. అంటే ట్రాల్ ఇన్ the sense ట్రంప్కి నెగిటివ్గా స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సో ట్రంప్కి అసలే నష్టం లేదు, ఇది ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు Pakistan వాళ్ళు ఇక్కడికి వెళ్ళారు కదా, సో ఈ Pakistan ఉన్న Bangladesh పోయి ఇంటెలిజెన్స్ షేరింగ్ చేసుకుంటామని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. I mean బంగ్లాదేశ్ని మీరు ఇక్కడ చూసినట్టయితే బేసిక్గా Bangladesh కంట్రీకి ఆల్మోస్ట్ ఫుల్, I mean బేసిక్గా ఆల్రౌండ్ ఉండే కంట్రీ మనమే. అండ్ తనకి ఇక్కడ కింద ఏమో బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది. సో వీళ్ళకి బేసిక్గా వేరే కంట్రీస్తోనే పెద్ద ఎఫెక్ట్ లేదు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే కంప్లీట్ కంట్రీని బేసిక్గా ఏమంటారు కవర్ చేసేది మనం. ఇక్కడ మయన్మార్, ఓకే మయన్మార్తోనైతే కొద్దిగా ఎత్తున బార్డర్ ఉంది, అండ్ వాళ్ళకి ఆల్రెడీ మయన్మార్తో ట్రబుల్ ఉంది. బట్ యా, సో మనం ఏమనుకుంటున్నామంటే వీళ్ళు ఏమైనా సిలిగురి కారిడార్, బేసిక్గా దీన్ని సిలిగురి కారిడార్ అంటారు. ఇది 20 to 30, I mean బేసిక్గా 20 to 30 kilometers మాత్రమే ఉంటుంది. అండ్ ఇదే మనకి I mean north ఈస్ట్కి, అసలు యాక్చువల్లీ దీన్ని నార్త్ ఈస్ట్ అనొద్దు, బట్ ఫార్ ఈస్ట్. India కి నార్త్ ఈస్ట్ అంటే ఇది అనుకోండి, ఈ పార్ట్ యాక్చువల్లీ నార్త్ ఈస్ట్, <laughs> ఇది జస్ట్ ఫార్ ఈస్ట్ మనకి India కి నాకు తెలిసినంత వరకు. ఇది correct terminology. Yeah, so far ఈస్ట్లో మన కనెక్షన్స్కి బేసిక్గా ఇది ఉంది కదా ఈ ఏరియా ఈ 20-30 కిలోమీటర్స్ మనకి ఇంపార్టెంట్ యాక్చువల్లీ. సో మేబీ వీళ్ళు ఏమైనా బ్లాక్ చేయాలని చూస్తున్నారు, ఎందుకంటే వన్ ఆఫ్ the India సెక్యూరిటీలో one of the most important security point ఏంటంటే సిలిగురి కారిడార్. ఎందుకంటే నార్త్ ఈస్ట్ని direct control, I mean road access మనకి ఇదే.
అండ్ నాకు తెలీదు 1971 వార్లో మనం Bangladesh Pakistan తో అయినప్పుడు నాకు తెలిసి అప్పుడే కొద్దిగా నెగోషియేట్ చేయాల్సింది, ఎందుకంటే ఈ ఏరియాని కొద్దిగా ఎక్స్టెండ్ చేసుకోవాల్సింది మనం, ఎందుకంటే Bangladesh అప్పుడే ఫామ్ అయింది. మేబీ అప్పుడు డీల్ చేయొచ్చు, but yeah I mean Indira Gandhi ఉండే అప్పుడు prime minister, but yeah maybe some time అప్పుడు ప్రాబ్లం ఉండే కావచ్చు, అనవసరంగా ఎందుకు I mean ఆక్రమిస్తే మళ్ళీ మెల్లగా మెల్లగా మేబీ మనకు చెడ పేరు వస్తుందని అనుకుందేమో తెలియదు కానీ, but yeah I thought it would have అప్పుడైతే ఛాన్స్ ఉండేది, బట్ యా let's see ఫ్యూచర్లో కూడా ఛాన్స్ రావచ్చు. యా సో మనకైతే ఇది బాటిల్ నెక్ అంటారు దీన్ని ప్రాబ్లం యాక్చువల్లీ. సో అండ్ నా తెలిసినంత పెద్ద Bangladesh పెద్ద స్ట్రాంగ్ కంట్రీ కాదు, వాళ్ళతో మనకి పెద్ద టు బి ఆనెస్ట్ వాళ్ళ Army కి మన ఇండియన్ Army కి అసలు పొంతే లేదు, వాళ్ళ క్యాపబిలిటీస్కి మన క్యాపబిలిటీస్కి అసలు పొంతే లేదు to be honest. I mean నేను అనవసరంగా ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళతో మనకైతే పెద్ద ప్రాబ్లం లేదు టు బి ఆనెస్ట్ Army ప్రకారంగా అయితే. బట్ యా కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇచ్చారు చూడండి, ఒకప్పుడు షేక్ హసీనా 2019లో షేక్ హసీనా ఉన్నప్పుడు ఇక్కడ చూసినట్టయితే Bangladesh ups ante on Pakistan demands UN recognition for 1971 genocide. 1971లో జరిగింది ఒక జెనోసైడ్ అని చెప్పి యుఎన్ దాన్ని గ్రహించాలి అని చెప్పి అప్పట్లో Bangladesh చాలా ఎత్తున ట్రై చేసింది అప్పుడు, ఇప్పుడు షేక్ హసీనా ఉన్నప్పుడు. ఇప్పుడు తను India లో ఉంది యాక్చువల్లీ. అండ్ ఒకప్పుడు అట్లా ఉండే, జస్ట్ 5 years ముందు వాళ్ళ పరిస్థితి ఇలా ఉండే. ఇప్పుడేమో Pakistan తో డీలింగ్స్ మాట్లాడుతున్నారు, ఇంటెలిజెన్స్ షేరింగ్ అట. ఇక్కడ చూసినట్టు JF-17 థండర్ని Bangladesh అఫీషియల్గా shows interest to buy. Excuse me. So Bangladesh ఏంటంటే అంటే JF-17 thunder fighter jets కొనుక్కుంటాము, మాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పి అంటుందట. అంటే నాకు అండ్ టెక్నికల్గా మనకి పెద్ద ప్రాబ్లం ఏం కాదు, వాళ్ళు ఫైటర్ జెట్స్ కొనుక్కుంటే అంటే ఏమవుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఇలా యాక్ట్ చేస్తే మనకు ఆల్రెడీ హాట్ స్పాట్స్ ఏంటంటే Pakistan బార్డరు, చైనీస్ బార్డర్స్, ఎక్కడ లద్దాఖ్లో ఉన్న అరుణాచల్ ప్రదేశ్లో ఇవి హాట్ స్పాట్స్. సో ఆల్రెడీ మన Army అక్కడ డిప్లాయ్ ఉండాలి. ఇప్పుడు అనవసరంగా ఈ Bangladesh పెద్ద యాక్టివ్ అయితే వాళ్ళు టు బి ఆనెస్ట్ వాళ్ళు పెద్ద చేసేది ఏం లేదు, ఒక న్యూసెన్స్ మనకు అంతే, న్యూసెన్స్ కంటే ఎక్కువ ఏం కాదు. బట్ వాళ్ళ న్యూసెన్స్ని కంట్రోల్ చేయడానికి మన Army అక్కడ డిప్లాయ్ చేయాల్సి వస్తుంది. సో మనకి త్రీ స్పాట్స్ అంటే 3 కంట్రీస్ నుంచి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఉంటే బేసిక్గా మన Army మీద స్ట్రెయిన్ పడ్డట్టే కదా. అందుకే yeah we have to I mean somehow మనకు సొల్యూషన్ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఎట్లన్నా యూఎస్కి హెడ్ ట్రంప్ అయ్యాడు. సో నాకు తెలిసినంతవరకు we can come to a deal, ట్రంప్తో ఒక డీల్ మాట్లాడుకొని, ఎందుకంటే ట్రంప్కి కూడా మొహమ్మద్ యూనిస్ ఇష్టం లేదు. అండ్ ట్రంప్ కూడా సో India I mean బేసిక్గా ఏషియా మీద అసలే ఇంట్రెస్ట్ లేదు నా దృష్టిలో అయితే అడిగితే. తనకి ఏదో పెద్ద కంట్రోల్ చేయాలి అంటే ప్రపంచాన్ని అయితే డీల్ చేయాలని తనకు కూడా ఉంటుంది, ఎందుకంటే యూఎస్ పవర్ఫుల్ కంట్రీ కాబట్టి. బట్ తను స్పెసిఫిక్గా Bangladesh ని నేను కంట్రోల్ చేయాలి, అది ఇది నేను కంట్రోల్ చేయాలి, తనకి పెద్ద ఇంట్రెస్ట్ లేదు నా దృష్టిలో అయితే. సో మేబీ యూఎస్కి మన India సైడ్ కూడా Modi గారు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు తనకి, ఇలాంటి పరిస్థితి అనవసరంగా ఇప్పుడు అది Pakistan సపోర్ట్ చేస్తుంది లేకపోతే China కి వెళ్ళిపోతుంది, ఇప్పుడు మీరు సపోర్ట్ చేయకపోతే Bangladesh ఇప్పుడు ఏమన్నా కావచ్చు కదా, అనవసరంగా ఇప్పుడు మా అంటే బేసిక్గా షేక్ హసీనాని రీఇన్స్టేట్ చేయడానికి హెల్ప్ చేయండి అని అడగచ్చు. బట్ యా let's see, నేను కూడా అదే అనుకుంటున్నాను. వీళ్ళు I mean Bangladesh బేసిక్గా మనకి న్యూసెన్స్ అంతే, అనవసరంగా న్యూసెన్స్. ఇప్పుడు ఆల్రెడీ మీకు గుర్తుంటే లాస్ట్ టైం బిపిన్ రావత్ గారు మన Army చీఫ్ యాక్చువల్లీ తన హెలికాప్టర్ క్రాష్లో చనిపోయాడు. అప్పుడు మనకేం చెప్పారంటే India has to get ready for 2.5 front war. So ఒకటి 2.5 ఫ్రంట్ వార్ అంటే ఒకటి Pakistan, ఒకటి China, ఒకటి ఇంటర్నల్. బేసిక్గా ఇంకో హాఫ్ ఏంటంటే ఇంటర్నల్. ఇప్పుడు Bangladesh కూడా దీనికి జాయిన్ అయితే మనకి 3.5 ఫ్రంట్ వార్ అవుతుంది. 3.5 అయినా కాకపోయినా 3 ఫ్రంట్ వార్ అయితే అవుతుంది. సో మనకి ఇండియన్ Army కి బాగా స్ట్రెయిన్ పడుతుంది. సో I mean నేను వార్ జరుగుతుంది, వార్ అవుతుందని చెప్తున్నాను, but we have to prepare అయి ఉండాలి కదా ఖచ్చితంగా Army వాళ్ళు. సో స్ట్రెయిన్ పడుతుంది కదా. సో అది నేను చెప్తున్నాను. జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. యా, బాయ్.